Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, రేపటి నుంచి మహిళల ఖాతాల్లోకి ఇరవై ఐదు వందలు అయితే పడుతున్నాయండి. ఇంకా వివరాలు అన్ని వీడియోల ద్వారా చెప్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రెండు మరో రెండు గ్యారంటీలను అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఇక ఫిబ్రవరి నెలలో ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు కోడ్ రాబోతుంది. ఎంపీ ఎలక్షన్లు గెలవాలి అంటే ప్రజల్ని ఆకర్షించుకోవాలి కాబట్టి మనకు రెండు గ్యారంటీలను అమలు చేస్తామని తెలియచేయడం జరిగింది. ఇక అయితే ఈ కోడ్ పదహారు పదిహేను పదహారు పదిహేను తేదీల కల్లా వస్తుంది కనుక మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల స్కీమును ఫిబ్రవరి ఒకటి నుంచి పదో తారీఖు కల్లా అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియచేయడం జరిగింది. దీనికి మంత్రి క్యాబినెట్ మంత్రి క్యాబినెట్ శ్రీధర్ బా శ్రీధర్ బాబు గారు, డిప్యూటీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారితో మనకు వీలైన వీరందరితో కలిసి డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఫిబ్రవరి మొదటి వారంలో ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు పడతాయని కూడా చెప్పడం జరిగింది. మరి బ్యాంక్ ఖాతాలు తీసుకోలేదు కదా, ఎలా అంటే మీ బ్యాంక్ అకౌంట్ నంబరు అవసరం లేదు. మీ ఆధార్ కార్డు కొడితే ఏ బ్యాంకుకైనా మీ ఆధార్ కార్డు బ్యాంకు అకౌంట్కు లింక్ అయి ఉంటుందో అంటే N P C I code, National Payment Corporation of India ఈ పద్ధతి ద్వారా పంపిణీ చేస్తారని చెప్పడం జరిగింది. ఇంకా మీకు ఏ బ్యాంకు ఆధార్ కార్డు ఏ బ్యాంకుతోటి ఆధార్ కార్డు లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంకుకే ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక ఫిబ్రవరి మొదటి వారంలో అయితే ఈ డబ్బులు విడుదల చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆధార్ కార్డును లింక్ చెక్ చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఆధార్ కార్డుతో మహిళ వయసు అలాగే ఇంట్లో మహిళ పెద్ద ఎవరు అనే వివరాలు అని తెలుస్తాయి కాబట్టి ఆధార్ కార్డును చెక్ చేయడం జరుగుతుంది.